వారంలో ఏ రోజు ఏ నిర్ణయం తీసుకుంటే సత్ఫలితాలు ఇస్తాయో, ఏ పనులు చేయవచ్చో, ఏవి చేయకూడదో తెలుసుకునే క్రమంలో బుధవారం రోజు ఏ ఏ పనులు చేయాలి, ఏం చేయకూడదు అనేది జ్యోతిష పండితులు చెప్తున్నారు. బుద్ధికి తెలివితేటలకు కారణమైన గ్రహం బుధుడు. అందుకే బుధవారం రోజు చాకచక్యంగా చేసే పనులు, తెలివితేటలతో చేయగల పనులు, ఆడుతూ పాడుతూ చేసే పనులు చేస్తే చాలా మేలు జరుగుతుందని జ్యోతిష నిపుణులు చెప్పే మాట. కమ్యూనికేషన్ స్కిల్స్ చేయటానికి ఎదుటి వ్యక్తికి ఏదైనా చెప్పాలంటే భయపడుతూ ఉంటే వాటిని బుధవారం కమ్యూనికేట్ చేస్తే చాలా మంచిది అని అంటున్నారు. పెట్టుబడులు పెట్టడానికి అధికారులతో కానీ పెద్దలతో కానీ ఏదైనా సమస్య చెప్పాలి అంటే బుధవారం చాలా మంచిదని చెప్పచ్చు. ముఖ్యంగా చదువుకు సంబంధించి ఎలాంటి నిర్ణయాలైనా తీసుకోవటానికి చేయడానికి కూడా బుధవారం శుభకరం అని చెప్పచ్చు. ఆర్థిక వ్యవహారాలకు, నూతన వ్యాపార ప్రారంభానికి ఈ రోజు చాలా అనువైంది. అయితే పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవాలంటే మాత్రం పండితుల్ని సంప్రదించి చేయండి. ఎందుకంటే బుధవారం రోజున అష్టమి, అమావాస్య వంటి తిథులు వస్తే కొన్ని పనులు కావు. కాబట్టి ఇది గమనించి పండితుల నిర్ణయం మేరకు చేసుకోండి. నరాలు, మానసిక సమస్యలు బుధవారం రోజున ఎక్కువగా ఉంటాయట. అందుకే ఆ రోజు వైద్యుల్ని సంప్రదించడానికి, సలహాలు తీసుకోవడానికి చాలా అనువైన రోజుగా చెప్పచ్చు. మనసులోని చెడు ఆలోచనల నుంచి బయటపడడానికి భగవద్ధ్యానం చేయటం, ఎదుటి వాళ్ళు మోసం చేయాలి అనే ఆలోచనకు స్వస్తి చెప్పడం వంటి వాటికి బుధవారం చాలా శ్రేయస్కరం. ఇక బుధవారం రోజున నూతన ఉద్యోగంలో చేరే ప్రయత్నం చేయటం మంచిది కాదని చెప్పచ్చు. ఇక ఆ రోజు ఉత్తర దిక్కు ప్రయాణం చేయకుండా ఉంటే మంచిది. బ్యాంకు ఖాతాల ప్రారంభానికి, డబ్బు ఇచ్చిపుచ్చుకోవడానికి, ఇన్సూరెన్స్ చేయడానికి బుధవారం చాలా మంచిది. మొత్తం మీద బుధవారం చాలా వరకు మంచి రోజే అని చెప్పచ్చు. అలాగే మంగళవారం రోజున ఏం చేస్తే ధనప్రాప్తి కలుగుతుందో కూడా ఒకసారి తెలుసుకుందాం. మంగళవారం చాలా విశేషమైన రోజుగా చెప్పబడుతోంది. ఆ రోజు అప్పులున్నవారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని పూజిస్తే అప్పుల బాధలు తీరిపోతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి అష్టోత్తరం చదివి పువ్వులతో పూజించినట్లయితే శుభం కలుగుతుంది. అలాగే మంగళవారం రోజు చేసిన అప్పును తీర్చండి, చాలా మంచిది. మంగళవారం రోజున పాల బిల్లు, కరెంటు బిల్లు, అద్దె బిల్లులు ఇలా మీరు కట్టేవి ఇచ్చేవి ఉంటే ఈ రోజున చేయండి. ఇలా చేస్తే తిరిగి మీ వద్దకే డబ్బు వచ్చి చేరుతుంది. మంగళవారం రోజు ఉన్నతంగా ఎదగచ్చు. అదేవిధంగా పొరపాట్లు చేస్తే అదే స్థాయిలో కిందికి జారి పడచ్చు. అందుకే చేసిన అప్పును మంగళవారం తీర్చేయండి. కానీ అప్పును మాత్రం మంగళవారం చెయ్యొద్దు, అప్పు ఇవ్వద్దు కూడా. అలా చేస్తే జీవితాంతం అప్పుల పాలవుతారు. చేసిన అప్పులు తీర్చడం వల్ల ఇంకా ధన ప్రాప్తి కలుగుతుంది. మరి వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.